A P లిక్కర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ ఆస్తులని అటాచ్ చేసింది సిట్. చెవిరెడ్డి కుటుంబం భూముల వివరాలు సేకరించారు సిట్ అధికారులు. తిరుపతి రూరల్ గ్రామాల పరిధిలో భారీగా భూములు కొనుగోలు చేసినట్టుగా సిట్ గుర్తించింది. చెవిరెడ్డి ఆస్తులను అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఏసీబీ కోర్టు ఆదేశాల మేరకు అటాచ్ చేస్తున్నట్టుగా ఏపీ హోంశాఖ ప్రకటన విడుదల చేసింది. కమిషన్లు, లంచాలతో భారీగా ఆస్తులు కూడబెట్టినట్టుగా ఏసీబీ కోర్టుకు తెలిపింది SIT. Chevireddy Bhaskar Reddy, Chevireddy Mohit, Chevireddy Harshit, K V S infra, C M R infra పేరిట రిజిస్టర్ అయినట్టుగా ఈ ఆస్తులను అటాచ్ చేసింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య భారీగా ఆస్తులు కూడబెట్టినట్టుగా తేల్చింది సిట్. తిరుపతి, రేణిగుంట, వడమలపేట, తొట్టంబేడు, కేవీఎంపురం, చిత్తూరు, నెల్లూరులో ఉన్నటువంటి ఆస్తులని అటాచ్ చేసింది ఏసీబీ కోర్టు. సాక్షుల వాంగ్మూలాలు, vendor confirmation, market valuation reports, documents analysis తో అక్రమార్జన ఆస్తులని నిర్ధారించింది సిట్. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, ఏపీ లిక్కర్ కేసులో పరిణామాలు చూస్తుంటే చాలా వేగంగా కదులుతున్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ ఆస్తుల అటాచ్మెంట్ కి సంబంధించి సిట్ అధికారులు ఏం చెప్తున్నారు? పూర్తి అప్డేట్స్ ఏంటి?
లిక్కర్ స్కామ్ కేసులో ఇది ఒక కీలక పరిణామంగా చెప్పాల్సి ఉంటుంది. లిక్కర్ స్కామ్ కేసులో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయి. ప్రధానంగా లిక్కర్ స్కామ్ కేసులో షెల్ కంపెనీల ద్వారా వసూ పెద్ద ఎత్తున కమిషన్లు కొల్లగొట్టారు. వసూళ్ల నెట్వర్క్ రూపకల్పన పేరుతోటి నిందితులుగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ వసూళ్ల రూపకల్పనకు పాల్పడ్డారన్న ఆరోపణలు. ఈ నేపథ్యంలోని ఈ కేసులో ఏ థర్టీ ఎయిట్ గా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఏ థర్టీ నైన్ గా ఉన్నటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీల పేరుతోటి, అలాగే వారి కుటుంబ సభ్యుల పేరుతోటి భారీగా రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో భూములు కొనుగోలు చేశారు. ఆ భూములకు సంబంధించి తిరుపతి రూరల్ పరిధిలో ఉన్నటువంటి అనేక గ్రామాల పరిధిలోనే కొనుగోలు చేసి వాటికి రిజిస్ట్రేషన్ చేపట్టినట్టు కూడా సిట్ గుర్తించింది. ఈ మేరకు ఆ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఎక్కడెక్కడైతే రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరిగిందో ఆయా భూముల వివరాలతోటి ప్రభుత్వానికి ఇప్పటికే నివేదిక సిట్ సమర్పించింది. ఈ నేపథ్యంలో కోట్లాది రూపాయల భూములకు సంబంధించి ఎక్కడెక్కడైతే రిజిస్ట్రేషన్ జరిగాయో ఆ భూములను అటాచ్ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఇదే అంశాన్ని ఏసీబీ కోర్టు దృష్టికి తీసుకుని వెళ్ళడంతో ఇప్పటికే ఆ మేరకు అటాచ్మెంట్ పిటిషన్ కూడా కోర్టులో దాఖలు చేయబోతున్నారు. ప్రస్తుతం చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించి బెయిల్ పై బయట ఉండగా ఈ కేసులో ప్రస్తుతం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యి ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా విజయవాడ జిల్లా జైల్లో ఉన్నారు. కోట్లాది రూపాయలు లిక్కర్ స్కామ్ లో కొల్లగొట్టి కమిషన్ రూపంలో వసూలు చేసినటువంటి వాటితోటి ఈ భూములు కొనుగోలు చేసినట్టుగా సిట్ ఆరోపిస్తోంది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది.
ఎస్ వసంత్, ఇది అంతటిని చూసుకుంటుంటే పరిణామాలు చాలా వేగంగా కదులుతున్నాయి. ఇంకా పోలీసుల నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది? సిట్ అధికారులు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
సో ఇప్పటికే లిక్కర్ స్కామ్ కేసులో ఇటు ఎవరైతే కేసులో కీలకంగా ఉన్నట్టు ఏ వన్ రాజకేశ్ రెడ్డితో పాటు ఈ కేసులో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డితో పాటు బాలాజీ గోవిందప్పలకు సంబంధించినటువంటి ఆస్తులను అటాచ్ చేసింది. ఈ కేసులో వారి బెయిల్ పై విడుదల కాగా ప్రస్తుతం ఈ కేసులో కీలకంగా రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యుల పేర్ల మీద ఏ భూములు ఎక్కడెక్కడ ఆస్తులు కొనుగోలు చేశారనే దానికి సంబంధించి వివరాలు సేకరించి ఆ ఆస్తులు కూడా అటాచ్ చేశారు. ఈ కేసులో ఇప్పటి వరకు దాదాపు రెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించి ఆస్తులు మూవబుల్ ఇమ్మూవబుల్ ప్రాపర్టీలుగా గుర్తించి అటాచ్ చేస్తూ ఉండగా, తాజాగా ఈ కేసులో దాదాపు డెబ్బై కోట్లకు పైగా విలువ చేసే భూములను అటాచ్ చేసే బహిరంగ మార్కెట్లో ఈ భూముల విలువ మరింత అధికంగా ఉండేటటువంటి అవకాశం ఉందని కూడా సిట్ స్పష్టం చేస్తూ ఉంది. సో రాబోయే రోజుల్లో మరికొన్ని ఆస్తులు కూడా అటాచ్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది.
వసంత్, కొన్ని ప్రాంతాల్లో సిట్ అధికారులు కొన్ని ప్రాంతాలని గుర్తించి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆస్తులని అటాచ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఏ ప్రాంతాల్లో ఎక్కువగా భారీగా భూములు సేకరించినట్టుగా సమాచారం ఉంది?
సో ప్రస్తుతం తిరుపతికి సంబంధించి రూరల్ విలేజెస్ లో ఎక్కువగా భూములు కొనుగోలు చేశారంటూ కూడా వివరాలను కూడా పేర్కొన్నారు. తొట్టంబేడుకి సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాలు కావచ్చు, పుత్తూరుకి సంబంధించి తిరుపతి రూరల్ విలేజ్లకు సంబంధించి రేణిగుంట, అలాగే చాలా ప్రాంతాలు ఇటు నెల్లూరుకి సంబంధించిన ప్రాంతాల్లో కూడా భూములు కొనుగోలు చేశారంటూ కూడా సిట్ అటాచ్మెంట్ పిటిషన్ లో కూడా చాలా స్పష్టంగా పేర్కొంది. ఆ మేరకు ఉత్తర్వులో కూడా చాలా క్లియర్ గా కూడా మెన్షన్ చేసింది. ఎక్కడెక్కడ భూములు కొనుగోలు చేశారు, ఏ తేదీల్లో భూములు కొనుగోలు చేశారు, ఎంత మొత్తంలో కొనుగోలు చేశారు, వాటి వాల్యూలు ఏ మేరకు ఉన్నాయి, బహిరంగ మార్కెట్లో వాటి విలువలు అధిక మొత్తంలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అనేక ఎకరాల్లో ఇటు కల్టివేషన్ సంబంధించిన ల్యాండ్ కొనుగోలు చేశారు, కమర్షియల్ ల్యాండ్స్ కావచ్చు, అలాగే ఓపెన్ ఫ్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కొనుగోలు చేశారు. ఇవన్నీ కూడా లిక్కర్ ద్వారా కొల్లగొట్టున్న డబ్బులతోనే ఆ కొనుగోలు చేసినట్టు కూడా సిట్ తన ఉత్తర్వులో, ఇటు ప్రభుత్వం తన ఉత్తర్వులో చాలా క్లియర్ గా కూడా పేర్కొంది. అయితే ఈ భూములు మొత్తాన్ని కూడా వారి కుటుంబ సభ్యుల పేరు మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి ఏవైతే కేవీఎస్ ఇన్ఫ్రా కావచ్చు, అలాగే సిఎంఆర్ ఇన్ఫ్రా కావచ్చు ఏవైతే ఉన్నాయో ఆయా పేర్లతోటి భూముల్ని రిజిస్ట్రేషన్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలోని భారీగా ఈ భూములు కొనుగోలు చేశారు. కాబట్టి ఈ కేసులో ఇప్పటికే ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కీలక నిందితుడిగా ఉన్నారు. వసూళ్ల రూపకల్పనలో కి సంబంధించి ఎవరైతే ఒక నెట్వర్క్ ను గతంలో రూపొందించారన్న ఆరోపణలు ఉన్నాయో వారి ద్వారా కమిషన్లు వసూలు చేశారు కాబట్టి వాటితోటే భూములు కొనుగోలు చేశారనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. అందులో భాగంగానే ఏర్పేడు కావచ్చు, అలాగే ఇటు తొట్టంబేడు కావచ్చు, తిరుపతి రూరల్ కి సంబంధించి కావచ్చు, ఇట్లా చాలా ప్రాంతాలలో భూములు కొనుగోలు వెనక ఈ లిక్కర్ సొమ్మే అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. అందులో భాగంగానే ప్రభుత్వం వాటిని మొత్తాన్ని కూడా అటాచ్ చేస్తూ ఈ మేరకు ఉత్తర్వులను అయితే జారీ చేసింది.
Right, thank you Vasanth, thanks for the updates.